అందరికీ మరణాత. అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి తిరిగి వెళ్ళెను. దేవుడెం దేవదాసయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషన్ పెద్దలమైన మేమందరం కూడా మా ఆత్మీయ తల్లిగారైన డాక్టర్ జె ప్రమీలా సెల్వరాజ్ అమ్మగారు ప్రభునందు ఈ దినము సాయంకాలము 5 గంటలకు ప్రభు యొక్క మహిమలో ప్రవేశించున్నారు. రెవరెండ్ డాక్టర్ జె సెల్వరాజయ్య గారు ఏ విధంగా సోమవారం దినాన కార్యక్రమంతా ముగించుకొని ప్రభు యొద్దకు చేర్చబడ్డారో అదే రీతిగా అమ్మగారు కూడా ఈ యొక్క సాయంకాలం 5:30కి ప్రభు యొక్క ఉన్నతమైన రాజ్యములో ప్రవేశించారని మీ అందరికి కూడా మిషన్ పక్షంగా తెలియజేస్తున్నాము. వారి యొక్క భూస్థాపన కార్యక్రమం రేపటి దినము 10 గంటలకు గుంటూరులో ఉన్నటువంటి కాకాని స్వస్తిశాలలో ఈ కార్యక్రమం జరుగుతుందని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము. బైబిల్ మిషన్ యొక్క అందరి పక్షంగా, బైబిల్ మిషన్ యొక్క పరివారమైన మనందరం కూడా ఈ యొక్క ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేయడానికి ఈ కార్యక్రమం కొరకు మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నాము. రేపు ఉదయం 10 గంటల ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక బేతేలు గృహము యొక్క ఆదరణ కొరకు, గృహవాసుల యొక్క క్షేమం కొరకు మనందరం కూడా ప్రార్థన చేద్దాం. మిమ్మల్ని అందరినీ కూడా రేపటి దిన కార్యక్రమం కొరకు తెలియజేస్తున్నాం.